రాజమహల్లో ఉంది. మయూక అయితే నా జాబిల్లి ఎక్కడ ఉందో చెప్పు నారాయణమ్మ అని చెప్పి శివదేవ్ అడుగుతూ ఉంటే ఇక రాజమాత చాలా సంతోషంగా నారాయణమ్మ దగ్గరకు వచ్చి, నారాయణమ్మ చెప్పు నారాయణమ్మ, నా జాబిల్లి ఎక్కడ ఉందో చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏ ఊర్లోనన్నా ఉందా చెప్పు నారాయణమ్మ అని చెప్పి రాజమాత అడుగుతూ ఉంటే, చెప్పు నారాయణమ్మ, నా కూతురు ఎక్కడ ఉందో చెప్పు అని చెప్పి శివదేవ్ అడుగుతూ ఉంటాడు. చెప్పు నారాయణమ్మ, నా కూతురు ఎక్కడుందో చెప్పవా అని చెప్పి శివదేవ్ అడుగుతూ ఉంటే, నా మనవరాలు ఎక్కడ ఉందో నీకు తెలుసా నారాయణమ్మ, ఏ ఊర్లో ఉందో తెలుసా చెప్పు ప్లీజ్ అని చెప్పి రాజమాత బ్రతిమలాడుతూ ఉంటే అగ్నిదేవ్ కిటికీలో నుంచి రాజమాతను, శివదేవ్ను, నారాయణమ్మను చూస్తూ ఉంటాడు. తెలుసమ్మా, మీ జాబిల్లి ఎవరో నాకు తెలుసు, మీ జాబిల్లి ఎవరో కాదు అని చెప్పి నారాయణమ్మ అంటూ ఉంటే, త్వరగా చెప్పు నారాయణమ్మ అని చెప్పి శివదేవ్ అంటూ ఉంటే ఇక అగ్నిదేవ్ తన దగ్గర ఉన్న గన్నుని చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో నారాయణమ్మ పున్నమియే జాబిల్లని చెప్తుందా, లేకపోతే ఈ లోపల అగ్నిదేవ్ నారాయణమ్మను షూట్ చేస్తాడా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.